వచ్చినప్పుడే మొత్తం ఫ్లెక్సీలు రేటు, ఫ్లెక్సీలు, ప్లాస్టిక్, పర్యావరణం అన్ని ప్రేమ రావాలి. అందుకే మన నాయకులు కూడా చెప్పా, ఇలాంటి రూపాయి పావుల భావాలకి మీరు ఏం పడిపోకండి, కూర్చోబెట్టి వెంటనే మీరు గుండెలు కదిలిపోయి స్టేట్మెంట్, సపోర్టింగ్ స్టేట్మెంట్స్ ఇవ్వకండి అని మన జనసేన నాయకులు కూడా చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ముఖ్యంగా మన పెడన, అవనిగడ్డ, మన మచిలీపట్నం, కొల్లేరు, కొల్లేరు తీర ప్రాంతం ఇది ఈ నియోజకవర్గాలకు సంబంధించి నేను చతుర్ముఖ నగరంగా దీన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పడానికి చాలా బలమైన కారణం విశ్వనాథ్ సత్య. చదువుకున్న మేధావులు చాలా మంది ఉండుండొచ్చు, ఈ సభలో పెద్దలు చాలా మంది ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. మీరందరికీ విశ్వనాథ సత్యనారాయణ గారి పేరు సుపరిచితం. బందర్లోని నేషనల్ కాలేజీలో చదువుకున్న వ్యక్తి, వెయ్యి పడగలు రచించిన వ్యక్తి, కవి సామ్రాట్గా పేరొందిన వ్యక్తి. ఆయన అన్న మాటలు, వెయ్యి పడగల పాము విప్పారుకొని వచ్చి కాటందుకున్నది కలలోన రాజును. వెయ్యి పడగల పాము విప్పారుకొని వచ్చి కాటందుకున్నది కలలోన రాజును. ఎందుకు ఆ మాట, కథ ఎందుకు చెప్తున్నానంటే, ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మనకి కుల భావన ఎక్కువ, జాతి భావన తక్కువ. నేను ప్రయత్నిస్తున్నది జాతి భావన. ఆంధ్రులుగా ఒక జాతి మనం. తెలంగాణలో కూడా కులాలు ఉన్నాయి. తెలంగాణలో కులాలతో కులాల కంటే మించి మాది తెలంగాణలో ఒక భావన ఉంటుంది. అందుకే అంత సమైక్యంగా పోరాటం చేయగలిగాం. మన కొనకళ్ళ నారాయణ గారి మీద దాడి జరిగినా మన ఆంధ్రుడి మీద దెబ్బ పడింది అనుకోవాలి కానీ నా కులపోడి మీద కాదు కదా అనుకోకూడదు. నాకు కొనకళ్ళ నారాయణ నారాయణ గారి మీద పడిన దెబ్బ సాటి ఆంధ్రుడిగా, సాటి తెలుగువాడిగా నాకు నిజంగా చాలా చాలా బాధ కలిగించింది, నిజంగా చాలా ఆవేదన కలిగించింది. సాక్షాత్తు పార్లమెంట్లో బీహార్ మనకి ఉత్తరప్రదేశ్ ఎంపీల చేత దాడి చేయించడం చాలా చాలా దుర్దినం అది. ఇలాంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు రాజకీయ లబ్ధిని పక్కన పెట్టి ముందుకు రావాలి. రెండు వేల పద్నాలుగు janasena party ఆవిర్భావానికి నేను పెట్టిన ఒకటే కారణం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ప్రజానికం కానీ, యువత కానీ, మహిళలు కానీ ఎవ్వరి దగ్గర దేహి అనే స్థాయి మనకు ఉండకూడదు. మనం గర్వంగా, ఆత్మగౌరవంతో సగర్వంగా తలెత్తుకునేలాగా ఉండాలనేదే నా నా కోరిక, నా ఆశయం.
అవసరమైతే నేను రెండు తిట్లు తిన్న వారి చేత కూడా నేను షేక్ హ్యాండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నా కోసం కాదు, మీకోసం. నిజంగా నాకు రాజకీయాల మీద పదవీ కాంక్ష ఉంటే నేను, మీరు నమ్మండి, రెండు వేల తొమ్మిదిలో అప్పటి పార్టీలోనే నేను ఎంపీగా అయిపోయాను. ఆ రోజు నాకు ఆ సత్తా ఉంది, పార్టీ ప్రారంభకుల్లో నేను ఒకడిని. కానీ నేను కోరుకుంది ప్రజల్లో మనోభావాల్ని మార్చకుండా, తప్పొప్పుల్ని సరిదిద్దకుండా రాజకీయాల్లోకి వస్తే మనం ఏమి సాధించలేం. నేను ఒక కొన్ని రెండు తరాలని ఎడ్యుకేట్ చేయడానికి, లేదంటే మనం సరిగ్గా లేవనేది ఒక తెలియచెప్పడానికి వచ్చాను నేను. ఎందుకంటే మనం మనం సరిదిద్దుకోకపోతే ఎంతసేపు దోపిడీ చేసే వాళ్ళని మనం మనం ఎన్నుకోవాల్సి వస్తుంది. ఈ రోజున మనకి అడ్డగోలుగా విభజన జరిగినప్పుడు ఎందుకు మనం అందరం కలిసికట్టుగా నిలబడలేకపోయాం? తెలంగాణ సాధించుకున్నందుకు కనీసం మన ఒక రాజధానిని కూడా సాధించుకోలేకపోయాం. ఈ రోజున వైఎస్ జగన్ అనే వ్యక్తి వచ్చి, మీకు తెలుసు దుర్దినం, ఈరోజు జగన్ కూర్చోబెట్టి మన దగ్గర కథలు చెప్తాడు, మన మీద సెడిషన్ కేసులు పెడతాడు, మన జన సైనికుల్ని మనకి అంబేద్కర్ గారి స్టాచ్యూ కట్టి దెబ్బలు కొట్టిస్తాడు, మనకి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కూడా జైల్లో పెట్టించగలడు, మన నాయకులందరి మీద నాయకురాళ్ళందరి మీద కూర్చోబెట్టి అటెంప్టివ్ మర్డర్ కేసులు పెట్టించగలడు. ఆరు నెలలు కర్ర సాము చేసి నేర్చుకుని మూలన ముసలమ్మలు కొట్టాడంట ఒకడు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ముప్పై మంది పార్లమెంట్ సభ్యులనిచ్చి జన సైనికుల మీద, మాజీ నాయకుల మీద కేసులు. నీకు దమ్ముంటే వెళ్ళి కేంద్రం దగ్గరికి వెళ్ళి మాకు రాజధాని కావాలి, నిధులు కావాలి, స్టీల్ ప్లాంట్ ఆపు, ఇలాంటివి మాట్లాడు. జగన్కి ఒంట్లో పావుల దమ్ము లేదు జగన్ జగన్కి. నేను ధైర్యం ఎందుకు చెప్తున్నా, కొనకళ్ళ నారాయణ గారు కూడా ఆ రోజున పార్లమెంట్లో ఉన్నారు. ప్రత్యేక ఆంధ్ర గురించి మనం పోరాడుతున్నప్పుడు జగన్ ఈ ప్లే కార్డు పట్టుకొని we need, మాకు ఆంధ్ర ఉమ్మడిగా ఉండాలని ప్లే కార్డు పట్టుకొని సోనియా గాంధీ గారి కనిపించకుండా, ఆవిడ అక్కడుంటే ఆవిడ కనిపించకుండా దాక్కొని దాక్కొని చూపిస్తాం. అంత ధైర్యవంతుడు జగన్. నేనే మరి ఒక ఎమ్మెల్యే లేడు, నన్ను నలిపేయాలనుకుంటే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా నన్ను నలిపేయచ్చు, నన్ను జైల్లో పెట్టాలంటే సంపూర్ణంగా నన్ను జైల్లో పెట్టచ్చు. నాకు బలం లేదు, నాకు రాజకీయంగా నాకు బలం లేదు, మీ బలం తప్ప నాకు ఇంకే బలం లేదు నా దగ్గర. కానీ నిజాయితీ ఉన్నప్పుడు, ప్రజాక్షేమం కోసం నువ్వు పనిచేస్తున్నప్పుడు నేను ధైర్యంగా అడిగాను కదా. నేను వెళ్ళి అమిత్ షా గారిని అడిగాను, మీరు దయచేసి స్టీల్ ప్లాంట్ని ఒకసారి ప్రైవేట్ మైన్స్ ఇవ్వండి, మీరు ఆలోచించండి అని ధైర్యంగా చెప్పగలిగానే. ముప్పై మంది పార్లమెంట్ సభ్యులు పెట్టుకున్న ఒక్క రోజున జగన్ చెప్పగలిగాడా? ఎలాగానే చక్కగా అప్పుడే సిగ్గుపడుతూ, అదే సార్ కొంచెం చూడండి సార్, కొంచెం కేసులు కొంచెం బయటపడేస్తే హ్యాపీగా ఉంటుంది సార్. ఇవి కదా అడిగేది. మీకు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు కావాలా, లేదంటే మీ ఉద్యోగాలని రానివ్వకుండా చేసేవాళ్ళు కావాలా అనేది యువత మీరు నిర్ణయించుకోవాలి. మీరు ఎందుకంటే మీ మీద నేను ప్రతిసారి ప్రతి నియోజకవర్గంకి వెళ్ళగానే నాకు రిపోర్ట్ వస్తుంది, ఎంతమంది గౌడ కులస్తులు ఉన్నారు సార్, ఎంతమంది కాపు కులస్తులు ఉన్నారండి, ఎంతమంది దళిత ఉపకులాలకు చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ముస్లింలు ఎంతమంది ఉన్నారు, లేదంటే మత్స్యకారు సామాజిక వర్గం ఎంతమంది ఉన్నారు. వీళ్ళతో ఇలా మాట్లాడితే నేను అలా మాట్లాడదలుచుకోవట్లేదు. ఆ కైండ్ ఆఫ్ పాలిటిక్స్కి జనసేన నేను స్వస్తి పెట్టదలుచుకున్నా. మనందరం మనుషులు, మనందరం మానవులు, మానవత్వం నా నా ముఖ్య ఉద్దేశం తప్ప నేను కులాలుగా విడతీసి నేను రాజకీయాన్ని చేయలేను. కానీ కులాలన్నీ ఎందుకంటే అందరూ ఇదే చేసుకుంటా వచ్చారు, నేను అది చేయడానికి రాలా. ఇంతమంది యువతున్నారు. నా సినిమా వచ్చినప్పుడు మీరందరూ మీ కులాలు చూడాల, pawan kalyan సినిమా ఇష్టం. అలాగే నేను కూడా అంతే, మిమ్మల్ని నేను కులాలకి అతీతంగానే చూస్తాను, నేను మతాలకు అతీతంగానే చూస్తాను నేను. అలాంటి నేను వచ్చి రాజకీయాల్లోకి రాగానే మళ్ళీ నేను ఇలాంటి ఆలోచన నేను పెట్టుకోదలుచుకున్నాను. నేను పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ యువత కులాలకి మతాలకి అతీతంగా ఉన్న యువతకి నేను ఎలా నిలబడగలను? అభివృద్ధి సమృద్ధిగా ఉన్నప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందరికీ రాగలం. మనం అవన్నీ కాకుండా కూర్చోబెట్టి మన కులపోడు వస్తే బాగుంటుంది అనుకుంటే అందరూ అందరూ మా కులపోళ్ళు మా కులపోళ్ళు అని చెప్పి తీసుకొస్తే ఈ రోజున ఈ స్థానిక ప్రజాప్రతినిధి ఏ స్థాయికి దోపిడీ చేస్తున్నాడో మీరు మీరు చూసుకోండి. ఇదేమైపోతుందంటే జగన్ నన్ను, నేను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి కాపుల చేత తిట్టిస్తాడు నన్ను, లేదంటే కాపులకి బీసీలకి గొడవ పెట్టాలి కాబట్టి బీసీ నాయకుల చేత తిట్టిస్తాడు, లేదా కూర్చోబెట్టి ఎస్సీ సామాజిక వర్గ నాయకుల చేత తిట్టిస్తాడు. దానికి ఏమనుకోవాలి? ఆ పిచ్చ అలవాటు ఏంటంటే పాత పద్ధతిలో ఏ నాయకుడు నా కులం చేత తిట్టించి మిగతా కులాల చేత తిట్టిస్తే వాళ్ళలో వాళ్ళు గొడవలు పడతారని జగన్ చెప్పాలి. ఈ చచ్చు ఆలోచనలు ఎవరయ్యా ఇస్తున్నారు మీకు? ఈ చావు తెలివితేటలతో మాట్లాడే మాటలు ఎవరిస్తున్నారు మీకు? అరే ట్వంటీ ఇరవై ఒకటో శతాబ్దం యువత ఇది. వాళ్ళు క్షుణ్ణంగా చూడగలరు, ఆపాద మస్తకం అర్థం చేసుకోగలరు. ఎప్పుడు ఆపుతారు ఈ ఆట మీరు? నేను ఒకటే నిర్ణయించుకున్నా, నాకు యువతని నేను కులాలుగా విడదీసి చూడలేను. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరు ఓటేసిన